Welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 23వ భాగాన్ని వినేద్దాం. ఏంటి వాళ్ళిద్దరిని కలపాలా? నేను నీకోసం ఆలోచిస్తున్నానమ్మా. నువ్వు శ్రీమణి పెళ్లి చేసుకున్నావు, భారీ స్థానంలో ఉన్నావు. నీ కళ్ళ ముందు అదంతా జరుగుతుంటే ఒక పని మనిషిలాగా చేస్తున్నావు. నాకు అది నచ్చట్లేదు. అన్నయ్య, నేను ఫస్ట్ నుంచి కష్టాలు పడ్డాను, కానీ తన మనసులో వినిత మాత్రమే ఉంది. వాళ్ళిద్దరిని కలిపితే మళ్ళీ సంతోషంగా ఉంటారు. వాళ్ళిద్దరిని ఒకటిగా చేయడం, మనందరం కలిసి వాళ్ళిద్దరిని కలుపుదాం. సారిక కోపంగా, సిరి నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా? ఆ వినిత నంగనాచి మళ్ళీ శ్రీమణి లొంగ తీసుకోవాలని చూస్తుంది. నువ్వు ఇంకా కలుపుదామంటున్నావు, నీకేమైనా పిచ్చా? వినిత ఎలాంటిదైనా శ్రీమన్ మనసులో వినితకు మాత్రమే స్థానం ఉంది. అందుకే మనమందరం కలిసి శ్రీమన్ని వినితని కలపాలి. నేను అందరికీ చెప్తున్నాను, శ్రీమన్ మనసులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్థానం. నన్ను ఇక మర్చిపోండి, వాళ్ళిద్దరికీ దగ్గరగా కానీ నేను వెళ్ళిపోతాను అంటుంది సిరి. ఇక ఎవరు మాట్లాడదని చెప్పి అక్కడి నుంచి సిరి వెళ్ళిపోతుంది. వినయ్ గారు, సిరి ఎంత చెప్పినా వినట్లేదు, వినిత గారికి సపోర్ట్ చేస్తుంది. సపోర్ట్ చేయక ఏం చేస్తుంది సారిక? శ్రీమన్ సార్ మనసులో వినిత గారే ఉన్నారు, అందుకే సిరి మెల్లగా తప్పుకుంటుంది. తను చేసేది కరెక్టే, మనసు లేని దగ్గర మనవు ఉండదు అంటారు. శ్రీమన్ సార్కి సిరి మీద మనసు లేదు, ఇంకా ఇద్దరు ఎలా కలిసి ఉంటారు, విడిపోవడం మంచిది అని శిల్ప అంటుంది. ఏంటి శిల్ప, నువ్వు కూడా అలాగే అంటావు? వినిత వల్ల శ్రీమన్ ఎంత బాధపడ్డాడో తెలుసా? చనిపోయేవాడు బ్రతికాడు. అతన్ని అప్పుడుగాను నువ్వు చూస్తుంటే ఇలా మాట్లాడవు. అవును శిల్ప, మా బావగారు చాలా బాధపడ్డారు. మా చెల్లి వల్ల మా నాన్న బాధ తట్టుకోలేక హార్ట్అటాక్తో చనిపోయారు. మా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. నేను అమ్మ మాత్రమే అంతే. సరే, ఎలా జరగాలంటే అలా జరుగుతుంది, వెళ్దాం పదండి అంటాడు వినయ్. అందరూ కలిసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వినయ్కి మాత్రం వాళ్ళ బావ అలా చేయడం నచ్చట్లేదు. మళ్ళీ వినితన దగ్గర తీస్తున్నాడు. సిరిని పెళ్లి చేసుకున్నాడు, ఆమెను సరిగ్గా చూసుకోవట్లేదని మనసులో బాధపడుతుంటాడు. అప్పుడే వినయ్ అని పిలుస్తూ శ్రావ్య పరిగెత్తుకుంటూ వస్తుంది. సడన్గా శ్రావ్య పిలిచేసరికి వినయ్ ఆగుతాడు. ఏంటి శ్రావ్య, ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు? లేదు వినయ్ గారు, మీ ఫ్లాట్ పక్కనే మా ఫ్లాటు ఉంది, నేను ఒకరోజు చూశాను, అందుకే మీతో వద్దామని పిలిచాను అంటుంది. మరీ బాగుంది, రోజు ఎలా వస్తున్నారు ఆఫీస్కి? ఏదో నేను ఇప్పుడు కనపడ్డాను కాబట్టి పిలిచారు. అంటే మీరు, నేను కొత్తగా ఆఫీస్లోకి వచ్చాను కదా, కొంచెం నేను తక్కువగా మాట్లాడతాను, అందుకే ఎక్కువగా పరిచయం పెంచుకోలేదు అంటుంది. అలా ఇద్దరు నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక అతను నిలబడతాడు. శ్రావ్య అతన్ని చూసి భయపడుతూనే ఏమీ తెలియనట్టు వినయ్ దగ్గరికి వెళ్ళి వినయ్ చేయి గట్టిగా పట్టుకుని నడుస్తుంది. వినయ్కి శ్రావ్య అలా చేయి పట్టుకునేసరికి శ్రావ్యని చూస్తాడు. భయంతో ఎవరినో చూసేది గమనించి అతన్ని చూస్తాడు. వినయ్కి అప్పుడు అర్థమవుతుంది. శ్రావ్య చేయిని ఇంకా గట్టిగా పట్టుకుని మెల్లగా నడిపించుకుంటూ తన ఫ్లాట్ వరకు తీసుకెళ్తాడు. తన ఇంట్లోకి వెళ్లే ముందు చెప్తాడు, నువ్వు ఎవరికి భయపడద్దు, అతను ఎవరో చెప్పు, నేను చూసుకుంటాను, రోజు మనిద్దరం కారులో వెళ్దాం అంటాడు. శ్రావ్య నవ్వుతూ, thanks Vinay గారు, అర్థం చేసుకున్నందుకు. ఇక్కడికి కొత్త కదా, అందుకే నాకు కొంచెం భయం ఎక్కువ, రోజు నీతో కారులో వస్తాను అంటుంది. ఓకే, ఇద్దరం కలిసే వెళ్దాం రేపటి నుంచి అని చెప్పి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
సిరికి మనసు బాలేక ఫ్లాట్లో తన గదిలో ఒక్కతే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, పెళ్లి కూడా సరిగ్గా జరగలేదు, ఎందుకో తనకు మనసు మనసులో లేదు, ఎందుకో ఎవరో గుండె మెలిపెట్టినట్టు అనిపిస్తుంది. ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, ఒక తోడు కూడా లేదని బాధపడుతోంది. శ్రీమన్ అప్పుడే ఫ్లాట్లోకి వస్తాడు. ఏంటి ఇంట్లో ఎవరూ లేరు అనుకుని అన్ని రూమ్లు చెక్ చేస్తూ ఉంటాడు. సిరి గదిలోకి వెళ్తాడు. సిరి బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ అలికిడికి సిరి ఎదురుగా చూస్తుంది. శ్రీమన్ ఎదురుగా కనపడతాడు. వెంటనే లేచి నిలబడి ఏమైనా కావాలా అని అడుగుతుంది శ్రీమన్ని. ఇంట్లో ఎవరూ లేరేంటి అంటాడు. వాళ్ళంతా కొంచెం షాపింగ్కి వెళ్ళారు శ్రీమన్, నేను ఇంటికి వచ్చేస్తాను. సరే నాకు టీ పెట్టివ్వవా అని అడుగుతాడు. సరే అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టిస్తుంది. శ్రీమన్ టీ తాగుతూ మన అగ్రిమెంట్ దగ్గరికి వస్తుంది కదా సిరి, ఏం ఆలోచించావు అంటాడు. మీరు ఎలా అంటే అలానే శ్రీమన్, నేను రెడీగా ఉన్నాను అంటుంది. ఇంకొక 6 మంత్స్ మాత్రమే గడువు ఉంది అంటాడు. శ్రీమన్, నువ్వన్నట్టే అన్నిటి దగ్గర సంతకాలు పెట్టాను కదా, 6 మంత్స్లో వెళ్ళిపోతాను, ఇండియాకి వెళ్ళాక వెళ్ళిపోతాను అంటుంది. సిరి ఏమనుకోవద్దు, బాధపడద్దు, నేను ఒకటి అడుగుతాను, ఆ బాబు తండ్రి ఎవరో తెలుసుకోవచ్చా, అతనితో నేను కలిపేస్తాను అంటాడు. సిరి నవ్వి, అతను వేరే పెళ్లి చేసుకున్నాడండి, అతనితో నేను కలిసి ఉండడం జరగని పని, నేను 6 మంత్స్లో వెళ్ళిపోతాను నా బాబుని తీసుకుని అంటుంది. సిరి నేను బాధ పెట్టాలని కాదు. అయ్యో అర్థం చేసుకున్నాను శ్రీమన్, మీకు మనసులో వినితకు మాత్రమే స్థానం ఉందని, మీరిద్దరూ కలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమన్ ఏమీ మాట్లాడు. షాపింగ్ చేసిన వాళ్ళందరూ ఇంటికి వస్తారు. శ్రీమన్ సిరి మాట్లాడుకుంటుంటే వాళ్ళని చూసి చాలా రోజుల తర్వాత మాట్లాడుకుంటున్నారు అనుకుంటాడు సార్దిక్. సార్దిక్ ఎటు వెళ్ళారు, ఇంతసేపు షాపింగ్ చేశారని అడుగుతాడు శ్రీమన్. ఏమీ లేదు శ్రీమన్, మన బిజినెస్ కొంచెం డెవలప్ అయింది కదా, రేపు పార్టీ చేసుకుందామని నేను స్టాఫ్ వరకు కొన్ని ఐటమ్స్ తీసుకురావడానికి వెళ్ళాం. అన్నీ రెడీ అయిపోయాయా అని అడుగుతాడు. అన్నీ రెడీ అయ్యాయి, రేపు పార్టీ మార్నింగ్ 2 o'clockకి అని చెప్తాడు. ఎందుకు నైట్ పార్టీ పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటాడు శ్రీమన్. ఇండియా కాదమ్మా అమెరికా, ఇక్కడెంత ఎలా తీసుకుంటుందో తెలుసు కదా, అందుకే 12కి అరేంజ్ చేశాను, అయినా మనం స్టాఫ్ వరకే ఎవరిని పిలవడం లేదు అంటారు సార్దిక్. అందరూ అలసిపోవడం వల్ల పడుకుంటారు. సార్దిక్ శ్రీమన్ తొందరగా వెళ్తారు, ఆ రోజు పార్టీ ఉందని. వీళ్ళంతా మంచిగా హిందూ సాంప్రదాయం ప్రకారం అందరూ లంగావోని వేసుకుని పార్టీకి వెళ్తారు. మగవాళ్ళందరూ ఫిదా అయిపోతారు, వీళ్ళకి ఇంత అందంగా తయారయ్యారా అని. ఇన్ని రోజులు వాళ్ళని జీన్స్ షర్ట్, జీన్స్ టీషర్ట్లో చూసి విసిగిపోయి లంగావోనిలో చూసేసరికి అందరి మగవాళ్ళకి సంతోషంగా అనిపిస్తుంది. అందరూ సంతోషంగా ఎంజాయ్ చేస్తుంటారు, లైట్గా డ్రింక్ చేసుకుంటూ. వినయ్ శ్రావ్య ఒక దగ్గర కూర్చొని క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ మధ్యలోకి సిరి వస్తుంది. అన్నయ్య మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారని అడుగుతుంది సిరి. చేసుకోవాలరా, అమ్మ ఒకటే చేసుకోమని వెంట పడుతుంది, నేనే కొంచెం టైం కావాలి అన్నాను. అయితే నేను ఒక మంచి అమ్మాయిని చూశాను అంటుంది సిరి. ఎవరో చెప్పు, చూసి వస్తాను అమ్మాయిని అంటాడు వినయ్. అబ్బా ఆశ, అంత తొందరగా చెప్పేస్తారేంటి? అలా వీళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే వినీత ఆ పార్టీకి వస్తుంది. శ్రీమన్ దగ్గరికి వెళ్ళి అతని చేతిలో చేయి పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కోపం వస్తుంది, కానీ ఎవరు ఏం చేయలేరు. వినయ్ అంటాడు, సిరి నువ్వు ఏ అమ్మాయిని చూపించినా వెంటనే తాళి కట్టేస్తాను, నువ్వే నాకు చెల్లెలు అంటాడు.
వినిత వాళ్ళిద్దరిని చూసి శ్రీమన్తో, మా అన్నయ్య చూడు ఆమెకి ఎలా దగ్గరగా ఉన్నాడు, మా అన్నయ్యని కూడా తన వైపు లాగేసుకున్నట్టుంది అంటుంది. నువ్వు అలాంటి మాటలు మాట్లాడుకు వినిత, వాళ్ళంతా ఆఫీస్ స్టాఫ్ చాలా క్లోజ్గా ఉంటారు రోజు. అయితే రేపు హాలిడే కదా, నేను ఒక దగ్గరకు చెప్తాను, రావాలన్నయ్య అంటుంది. తప్పకుండా, నువ్వు ఏ అమ్మాయిని చూపించినా నేను తాళి కట్టేస్తాను. అయితే రేపు మా ఫ్లాట్కి రండి, నేను అక్కడ మీకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను, మీ అమ్మగారిని కూడా తీసుకురండి. సరే అంటాడు వినయ్. వినిత మాత్రం శ్రీమన్ని అసలే వదిలిపెట్టదు. తనెంత మాట్లాడినా మామూలుగా మాట్లాడుతుంటాడు శ్రీమన్. అప్పుడే లోకేష్ ఫోన్ చేస్తాడు వినితకి. శ్రీమన్ ఉన్నాడని వినిత పక్కకు వచ్చి లోకేష్తో మాట్లాడుతుంది. వినిత ఎప్పుడొస్తావని అడుగుతాడు లోకేష్. నేను ఇంకా 1 అవర్లో వస్తానంటుంది. లేదు ఇప్పుడు అర్జెంటుగా రా అని చెప్తాడు. మళ్ళీ వాదిస్తాడని చెప్పి శ్రీమన్కి చెప్పి వెళ్ళిపోతుంది వినిత. వినిత వెళ్ళిపోయాక అందరికీ హాయిగా అనిపిస్తుంది. అందరూ సరదాగా నవ్వుతుంటారు. శ్రీమన్ పక్కన సిరిని కూర్చోబెడతారు. సిరి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. తన మనసు ఎందుకో ఆనందంలో ఉండదు. రోజు రోజుకి ఏదో పోగొట్టుకున్నంత బాధ కలుగుతుంది సిరికి మనసులో. శ్రీమన్ అందరితో పాటు నవ్వుతూ డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటున్నాడు. అందరూ అలా కాసేపు మాట్లాడుకొని లంచ్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తెల్లారి ఉదయం సిరి వాళ్ళ ఫ్లాట్కి వినయ్ వాళ్ళ అమ్మను జానకమ్మను పట్టుకొని వస్తాడు. అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు జానకమ్మని. అప్పుడే గదిలో నుంచి శ్రీమన్ బయటకు వస్తాడు. జానకిని వినయ్ని చూసేసరికి అక్కడే ఆగిపోతాడు. జానకి కూడా ముఖం చూపించలేక తల పక్కకు దించుకుంటుంది. వినయ్ హాయ్ సార్ అని పలకరిస్తాడు. హలో వినయ్, కూర్చో, ఎందుకు నిలబడ్డారు ఆంటీ, బాగున్నారా అని అంటాడు శ్రీమన్. జానకమ్మ మెల్లగా బాగున్నాను బాబు, మీరంతా ఎలా ఉన్నారు అని అడుగుతుంది. అందరూ కూర్చుంటారు. సిరి గదిలో నుంచి పెళ్లి కూతుర్ని తీసుకుని వాళ్ళ ఎదురుగా నిలబెడుతుంది. అందరూ ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోతారు. శ్రీమన్కి కూడా ఇప్పటి వరకు ఏమీ తెలియదు. సిరి నువ్వేం చేస్తున్నావు అని అడుగుతాడు. శ్రీమన్, నేను వినయ్కి సంబంధం చూశాను, ఎవరో కాదు మన శ్రావ్యని. వినయ్ ఆశ్చర్యపోతాడు. సిరి నువ్వు తనని అభిప్రాయం తెలుసుకుని ఏర్పాటు చేశావా అని అడుగుతాడు. ఎందుకన్నయ్యా అలా అంటున్నారు, నేనేమీ తెలుసుకుందే ముందడుగు వేయను. నీకు శ్రావ్య నచ్చిందా అంది, అది చెప్పు అంటుంది. నేను శ్రావ్యతో మాట్లాడాలి సిరి. సరే అని చెప్పి పక్క గదిలో శ్రావ్యానికి పంపిస్తుంది. వినయ్ కూడా వెళ్తాడు. వినయ్ శ్రావ్య డైరెక్ట్గా అడుగుతాడు, నేనంటే నీకు ఇష్టమేనా అని. మీరు ఆఫీస్కి వచ్చిన రోజే నాకు బాగా నచ్చారు, కానీ నేను ఎక్కువ మాట్లాడను కాబట్టి సైలెంట్గా ఉన్నాను. తర్వాత ఇష్టం బాగా పెరిగింది. మీకు చెప్పే ధైర్యం లేక అలాగే ఉన్నాను. సిరి అక్క ఒకసారి అడిగింది నన్ను, చెప్పేశాను, అందుకే పెళ్లి చూపులు ఏర్పాట్లులాగా చేసింది అంటుంది తల వంచుకుని. సిరి నాకు చెల్లెలు అవుతుంది, నీకెలా అవుతుంది? నేను ఫస్ట్ నుంచి అక్క అని పిలుస్తున్నాను, అందుకే అక్క అన్నాను. మీరేంటి నేను ఒకటి చెప్తే ఒకటి అడుగుతారు, నేనంటే ఇష్టం లేదా అది చెప్పండి అంటుంది. అదే చెప్తున్నాను సిరి, సిరి నాకు చెల్లి, నీకు అక్క కాదు అంటాడు. మళ్ళీ అదే మాట. వినయ్ దగ్గరికి వచ్చి తన చేయి తీసుకొని తన కళ్ళలో చూస్తూ, మొద్దు నాకు చెల్లి అయితే నీకు వదినవుతుంది, నువ్వు అక్క అని పిలవద్దు, అంటే నాకు నువ్వంటే ఇష్టమని ఇండైరెక్ట్గా చెప్తున్నాను. శ్రావ్య సిగ్గుపడుతుంది. వినయ్ నీకు ఒక విషయం చెప్పాలి అని చేయి పట్టి ఆపేస్తుంది. ముందే చెప్తున్నా వినయ్, మనిద్దరిలో ఏ ఫ్లాష్ బ్యాక్ ఉన్నా ఇక్కడే మాట్లాడుకుందాం అని, అన్నీ నచ్చాకే పెళ్లి చేసుకుందాం, ఏ కారణాల వల్ల కూడా విడిపోవద్దు అంటుంది.
నాకైతే ఏం ఫ్లాష్ బ్యాక్ లేదు, నాకు ఒక అమ్మ మాత్రమే ఉంది అని చెప్తాడు. నా గురించి చెప్పాలి వినయ్ నీకు. మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. నాకు ఒక మేనమామ ఉన్నాడు. మేనమామని పెంచి పెద్ద చేశాడు. కానీ మేనమామ కొడుకు దుర్మార్గుడు. అతను నన్ను పెళ్లి చేసుకోవాలని ట్రై చేశాడు, కానీ నేను వినలేదు. ఒకరోజు నన్ను బలవంతం చేయబోయాడు. నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసాను. మా ఫ్రెండ్ సాయంతో ఇక్కడికి ఎంఎస్ చేయడానికి వచ్చి జాబ్ చేసుకుంటున్నాను. ఇది నా ఫ్లాష్ బ్యాక్. మళ్ళీ మన పెళ్ళయ్యాక వాడే ఎదురైతే నువ్వు అనుమానించకూడదు అంటుంది. నేనెందుకు అనుమానిస్తాను? నువ్వన్నీ చెప్పేశావు కదా. వాడు మళ్ళీ నీకెదురైతే నీ జోలికి వస్తే నేను ఊరుకుంటానా చెప్పు? అలా చూస్తూ ఊరుకోను, కానీ ఏది జరిగినా నాకు ముందే చెప్పాలి అంటాడు. తప్పకుండా అన్ని వివరాలు చెప్తాను అంటుంది. సరే అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ రూమ్లో నుంచి బయటకు వస్తారు. సిరికి వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ రావడం చూసి సంతోషం అనిపిస్తుంది. ఇద్దరిని పక్కపక్కగా కూర్చోబెడుతుంది. జానకమ్మ దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీ అభిప్రాయం చెప్పండి అని సిరి అంటుంది. వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి ఇద్దరిని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నా అభిప్రాయం ఇద్దరికి నచ్చితే చాలు, వీడి పెళ్లి కోసమే నేను ఎదురు చూశాను, చూడ చక్కని తల్లి, వీరిద్దరికీ కలిసిపోయా, పెళ్లి చేసేద్దాం వెంటనే అంటుంది. సారిక అంటుంది, ఇండియాకి వెళ్ళి చేద్దామా లేకుంటే ఇక్కడే చేసేద్దామా అని. మాకు ఎవరూ అక్కడ చుట్టాలు లేరమ్మా, అంతా మా వారితోటే పోయారు, మేమిద్దరమే ఉన్నాం, ఇక అమ్మాయి వాళ్ళ చుట్టాలని అడగాలి అంటుంది. తనకు కూడా ఎవరూ లేరమ్మా, ఇక్కడే చేసుకుంటాను అంటాడు వినయ్ కూడా. శ్రీమన్ ముందుకొచ్చి శ్రావ్యకి వినయ్కి విశేష్ చెప్పి, నేనే దగ్గరుండి పెళ్లి చేస్తాను వినయ్, నువ్వేం భయపడకు అంటాడు. జానకమ్మ వినయ్ ఇంకా సంతోషపడతారు, బావ చేతుల మీదుగా నా పెళ్లి అవుతుందని. సిరి అందరికీ వంట చేస్తుంది. అందరూ తినేసి ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు మాత్రమే ఉంటారు. శ్రీమన్ సిరి దగ్గరకొచ్చి, thank you సిరి, వాళ్ళిద్దరినీ కలిపినందుకు, వినయ్ చాలా మంచివాడు. అదేం లేదు శ్రీమన్, శ్రావ్య బాగా ఇష్టపడింది, పాపం తన మనసులో మాట చెప్పలేకపోతుంది. నేనే గమనించి తనని ఒకరోజు అడిగాను, వినయ్ కూడా అడిగాను, ఎవరిని చూపించినా చేసుకుంటా అన్నాడు. అలా పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను, ఇద్దరికీ నచ్చి ఒప్పుకున్నారు అంటుంది. అందరి మనసులు ఫేసులు చూసి కళ్ళలో ప్రేమను తెలుసుకుంటున్నావు, నన్ను నా గురించి మాత్రమే ఏమీ తెలుసుకోవట్లేదు నువ్వు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. సిరికి అర్థం కాదు తన గురించి ఏముంది చెప్పడానికి. వినితనే కోరుకుంటున్నాడు శ్రీమన్లో ఎందుకు అన్నాడు, అర్థం కాలేదు. శ్రీమన్ అన్న మాటలు శిల్ప కూడా వింటుంది. ఎప్పట్లాని అందరూ ఆఫీస్కి వెళ్తారు. మళ్ళీ వినిత శ్రీమన్ క్యాబిన్లోకి వస్తుంది. శ్రీమన్ అక్కడ ఎవరికో ఫోన్ చేసి కొన్ని వివరాలు చెప్తాడు. కొన్ని పెళ్లి డేట్స్ చెప్పమని అడుగుతాడు. వారంలో ముహూర్తం ఉందని చెప్తాడు. సరే అని చెప్పి వినయ్కి ఫోన్ చేస్తాడు. వినయ్ శ్రీమన్ క్యాబిన్లోకి వస్తాడు. వారంలో ముహూర్తాలు ఉన్నాయట, 2 డేస్ ఇచ్చారు, నువ్వు ఆ 2 రోజుల్లో ఏదో ఒక డిసైడ్ అయ్యి చెప్పు అని అరేంజ్ చేస్తాను అంటాడు. ఓకే అని చెప్పి వినయ్ క్యాబిన్ నుంచి వెళ్ళిపోతాడు. శ్రీమన్, ఏం జరుగుతుంది ఇక్కడ? నేను ఒక దాన్ని ఉన్నాను కదా, అన్నయ్య పెళ్లి చేసుకుంటున్నాడా అని అడుగుతుంది. అవును, మీ అన్నయ్యకి శ్రావ్యకి పెళ్లి ఇక్కడే చేసుకుంటారు. వినయ్ వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు, అన్నీ సెట్ అయిపోయాయి, 1 వీక్లో పెళ్లి అని చెప్తాడు. వినిత ఏడుస్తుంది. నేను చెల్లెల్ని కదా, నాకు చెప్పొచ్చు కదా అంటుంది. వినిత, అది మీ ఇద్దరి పర్సనల్ విషయాలు, నాకు సంబంధం లేదు, నువ్వు వినయ్ మాట్లాడుకోండి. వినయ్ సిరి దగ్గరికి వెళ్ళి ఈ 2 డేట్లు ఏదో ఒకటి చెప్పమంటాడు. అన్నయ్య, అమ్మని అడగండి, నన్నెందుకు అడుగుతున్నారు?
అమ్మ దేనికైనా ఒప్పుకుంటుంది. సరే అని సిరి ఒక డేట్ సెలెక్ట్ చేస్తుంది. అన్నయ్య ఇక్కడ ఖర్చు ఎక్కువ అవుతుంది, కొంచెం చూసి చేద్దాం అంటుంది సిరి. అంతే కదా, నాకు ఒక 20 మెంబర్స్ ఉన్నారు, అంతవరకు పిలుస్తాను. అయితే నువ్వు శ్రావ్య ఇద్దరు కలిసి షాపింగ్ చేయండి. సిరి నేను షాపింగ్ చేస్తాను, మీతో పాటు అమ్మ కూడా వస్తుంది అని చెప్తాడు. వినయ్ వెళ్ళబోతుంటే వినిత వినయ్ దగ్గరకు వచ్చి, అసలు ఏమనుకుంటున్నావురా, నన్ను వదిలేసి దీన్ని పట్టుకొని చెల్లి చెల్లి అంటున్నావు, ఇక్కడ సొంత చెల్లిని వదిలేసి తిడుతుంది. నాకు అసలు చెల్లిలే లేదు, మా అమ్మ కడుపులో నేను ఒక్కడనే పుట్టాను, ఇక్కడ సిరి నా చెల్లెలు, చెల్లెలాగా చూసుకుంటున్నాను. ఎందుకురా అలా మాట్లాడతావు, నువ్వు నన్ను ఎంత ఇష్టపడేవాడవో తెలీదా అని చేయి పట్టుకుంటుంది. వినయ్ కోపం వచ్చి అందరి ముందు వినిత చంప పగలగొడతాడు. ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి అన్నయ్య అని పిలిచావంటే చంపేస్తాను, నేను శ్రీమణి కాదు వినయ్ని అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే క్యాబిన్ నుంచి శ్రీమన్ బయటకు వస్తాడు. వినయ్ అన్న మాటలు వింటాడు. ఏమనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వినిత అందరినీ చూస్తుంది. అందరూ అలా వినితని చూస్తారు. అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంటికెళ్ళి లోకేష్ మీద అరుస్తుంది. మా సొంత అన్నను మార్చేసింది ఆ సిరి, వాడు పెళ్లి చేసుకుంటున్నాడు, కనీసం నేను అక్కడున్నా కానీ నాకు చెప్పట్లేదు, అందరి ముందు నన్ను కొట్టాడు అంటుంది. నువ్వన్నీ బంధాలు తెంపుకొని నా దగ్గరకు వచ్చావు, నువ్వు మళ్ళీ ఇన్ని రోజులకి ఆ బంధాల కోసం పోతున్నావు, వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో తెలుసు కదా, అయినా ఎందుకు వెళ్తున్నావు? నాకు వాళ్ళందరూ కావాలి, ఒంటరిగా జీవితం బ్రతకలేను, శ్రీమన్ కావాలి, మా అమ్మ అన్న అందరూ కావాలి. నువ్వన్నీ మర్చిపోయినా వాళ్ళు మర్చిపోరు, వాళ్ళు పడ్డ బాధలు కూడా ఉంటాయి కదా. అందరూ మంచి వాళ్ళే, నన్ను ఒప్పుకుంటారు, ఆ సిరి వల్లే ఇలా జరుగుతుంది, దాన్ని ఎలాగైనా వాళ్ళ నుంచి దూరం చేయాలి, చేస్తాను అంటుంది వినిత. నువ్వేం చేసావో తెలియదు, సిరిని మాత్రం వాళ్ళ నుంచి దూరం చేయి, నేను వాళ్ళకి దగ్గర కావాలి, నీతోటి ఉంటూనే నేను వాళ్ళ దగ్గర కావాలి, శ్రీమన్ పిచ్చోని చేయాలి మళ్ళీ అంటుంది. లోకేష్ నవ్వుతూ, ఎందుకలా? అతనికి నువ్వంటే చాలా ఇష్టం, ఆ ప్రేమ పోలేదు, అందుకే మాట్లాడుతున్నాడు, కానీ ఇదివరకున్నంత ప్రేమ మాత్రం నీకు పంచలేడు అంటాడు. ఎందుకు పంచలేడు? శ్రీమన్కి నేనంటే బాగా ఇష్టం, అమ్మ దగ్గర కూడా వెళ్తే మా అమ్మ కూడా ఒప్పుకుంటుంది, ఒక మా అన్నయ్యనే సీరియస్గా ఉన్నాడు, అతన్ని కూడా ఎలా అయినా ఒప్పించాలి, ముందు ఆ సిరి అడ్డు తప్పించాలి అంటుంది. అలా ఒకరోజు గడిచాక వినయ్కి ఎంగేజ్మెంట్ శ్రీమన్ వాళ్ళింట్లో అరేంజ్ చేస్తారు. అందరూ కలిసి ఎంగేజ్మెంట్ చేస్తారు. వినయ్ శ్రావ్య ఉంగరాలు మార్చుకుంటుంటారు, పూలదండలు మార్చుకుంటారు. అప్పుడే ఎంట్రీ ఇస్తుంది వినిత. వినయ్ దగ్గరకు వచ్చి, నేను చెల్లిని ఉండగా నన్ను కాదని ఎలా ఎంగేజ్మెంట్ చేసుకుంటావని అల్లరి చేస్తుంది. అక్కడ అసలు ఎవరు మాట్లాడరు, సైలెంట్గా నిలబడతారు. అమ్మా నువ్వన్నా చెప్పొచ్చు కదా అన్నయ్యకి అంటుంది. జానకి కోపంగా కళ్ళు ఎరుపెక్కుతాయి. వినిత చూస్తుంది. దగ్గరకొచ్చి గోబ గొయ్యమనేటట్టు చెంపలు వాయుగొడుతుంది. ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ మా ముందుకొస్తావు? నా బిడ్డ ఎప్పుడో చనిపోయింది, అది పురిట్లో పోయిగాని పురిట్లో పోయినా బాగుండు, కానీ దాని బిడ్డను పురిట్లోని చంపేస్తుంది, మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు. అమ్మా నేను చెప్పే మాట వినవా అసలు అంటుంది. నా బిడ్డ ఎప్పుడో చచ్చిపోయిందని చెప్పాను కదా, నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, అయినా అల్లుడు గారి దగ్గరికి మళ్ళీ వస్తున్నావు. జానకి సిరి దగ్గరికి వెళ్ళి సిరి చేయి పట్టుకుని, ఇదిగో సిరిని పెళ్లి చేసుకున్నాడు, ఈమె అతని భార్య, నువ్వు రావద్దు వాళ్ళిద్దరి మధ్యలోకి, వస్తే నేను నిన్ను చంపేస్తాను అంటుంది జానకి కోపంగా.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.